చాలా సంతోషం. ఖచ్చితంగా ఇక్కడ తినే వెళ్తాం. రేపు మార్నింగ్ టిఫిన్ కూడా ఇక్కడే. ఎలాగ మీరు ఉల్లి వెల్లుల్లి వేరు, మాకు ఇబ్బంది లేదు. నాన్న సంతోషం. ముందు ముందు దండం, తర్వాత అన్నం. మా పడింది కన్నం, మాకేమో రసం, మాకేమో నీరసం, మీతోనేమో సరసం. ఇక్కడ దెబ్బ కొట్టింది విరసం.
శివాజీ
ఏం చేస్తా
శివాజీ విగ్రహ శివాజీ విగ్రహం
అవును సార్, జగిత్యాలతో నా బంధం ఇప్పుడు కాదు సార్. రాజశేఖర్ పోయిన టైం కంటే ముందు నుంచి అక్కడే పోయాడు సార్. అంటే మనం అక్కడ ఉన్నప్పుడు కాదు సార్, కరీంనగర్లో ఉన్నాను సార్. టీవీలో ముఖ్యమంత్రి మిస్ అంట. ఊరికా ముఖ్యమంత్రి మిస్ అయింది అన్న. కాదు సార్, నిజం సార్, సత్యనారాయణ అని ఉన్నాడు సార్. రాత్రికి మన ఆవాసం ఉంది కదా, ఈ నివాసం నుంచి ఆవాసానికి వెళ్ళా. ఆ చెట్టు కింద స్నానం చేస్తున్నా. మర్నాడు పొద్దున్నే మళ్ళీ బయటకు వచ్చి సారు పోయినాను సార్ అన్నాడు. అదనమాట పేపర్. అది సెప్టెంబర్ 2 ఆ రోజు ఎండ్.
నరేంద్ర గారు వచ్చి వైఎస్ చచ్చిపోతావురా నువ్వు, కాలిపోతావురా.
ఎవరు?
నరేంద్ర గారు
ఇదే కదా సికింద్రాబాద్.
సికింద్రాబాద్.